నమస్తే, welcome to J P nine news. కలుషిత ఆహారం తిని ఇరవై మంది విద్యార్థులు అస్వస్థకు గురై అనారోగ్యానికి గురైన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం అమీనాపురంలో జ్యోతిబాపులే బాలికల ఆశ్రమ పాఠశాలలో చోటు చేసుకుంది. ఇక పాఠశాలలో కలుషితమైన ఆహారం వడ్డించడం వలన విద్యార్థులు అస్వస్థతో అనారోగ్యానికి గురైన విద్యార్థులను ఆసుపత్రిలో చికిత్స చేయించకుండా పాఠశాలలోనే ఓఆర్ఎస్ తాగించారని, ఇక విద్యార్థులు అస్వస్థకు గురైన విషయం తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా పాఠశాల నిర్వాహకులు గుట్టుచప్పుడు ఉంచడంతో పలు అనుమానాలకు తావిస్తోంది. ఇక విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ పాఠశాలను సందర్శించి వంటశాలను, పరిసర ప్రాంతాలను పరిశీలించి పాఠశాల నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాఠశాలలో అస్వస్థకు గురైన విద్యార్థులకు వైద్యం చేయించకుండా ఓఆర్ఎస్ తాగించడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. విద్యార్థినులు గత రెండు రోజులుగా వాంతులు, విరేచనాలతో ఇబ్బందులు పడుతున్న వైద్యం చేయించకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక పాఠశాలలో ఏమైనా ఇబ్బందులు ఏర్పడితే ఉన్నతాధికారులకు సమాచారం తెలియజేయాలని.
మీరు డిన్నర్ చేస్తారా?
Dinner curries, rice same sir. పప్పు
అంటే మధ్యాహ్నం వచ్చిందే డిన్నర్ చేస్తారు.
వేరే కర్రీస్. టూ మంత్స్ వచ్చింది. మేము జూలైలో జూన్ వస్తే ఓన్లీ సెప్టెంబర్ వచ్చింది సార్.
కాదు, ఇది మనదే.
సెప్టెంబర్లోను డిసెంబర్ వచ్చింది సార్. మిగతావి రాలేదు సార్. ప్లస్ మాకు మస్కిటోస్ కుడతాయి కదా సార్ డార్మెంటరీస్లో, వాటికి ఆల్ అవుట్ కూడా మా డబ్బులతోనే వేపిస్తారు సార్.
వాళ్ళు ముగ్గురు
మా కాస్మెటిక్ మనీలోనే ప్రతి ఒక్కరి.
ఎవరంటే చెప్పండి.
సార్
Three days one day
పిల్లలు మార్నింగ్ నుంచే ఉంది సార్. మొన్న
బయట గేటు పెడితే ఎవరు ఊరోళ్ళు రావద్దు, ఎవరు రావద్దు, మోనోపాలి.
రూమ్ కొంచెం ఒక రూమ్ స్మెల్ ఉంది సార్. సోర్స్
పిల్లల్ని మీ దగ్గర పెట్టుకోకండి.
సివియర్
దగ్గర దగ్గర పదిహేను నుంచి మన దగ్గర
అవి ఇక్కడ కేసముద్రంలో ప్రైవేట్ అది తెప్పిస్తున్నాము సార్. రెగ్యులర్గా వచ్చే వాటికంటే ఆ రోజు మాత్రము కొత్త వాళ్ళు వచ్చారు. మేము అది వాటర్ ప్యూరిఫై వాళ్ళని కనుక్కుంటే తెలిసింది సార్. అతను కమిషన్ బేస్ మీద చేస్తారట. అతను వాళ్ళ దగ్గర నుంచి ఒక థర్టీ సిక్స్ క్యాన్స్ తీసుకున్నాడు. ఆ థర్టీ సిక్స్ క్యాన్సే సార్, అందరు కూర్చోండి ప్లీజ్. థర్టీ సిక్స్ క్యాన్సే డే అంతా తిప్పారట సార్. అయితే అర్థమైంది ఏంటంటే.
ఇంగుర్తి మండలంలో ఉండాల్సిన స్కూల్ని బీసీ వెల్ఫేర్ మహాత్మా జ్యోతిరావు పూలే మహిళల పాఠశాలను ఫిఫ్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి బాలికలను ఈరోజు మేము కలవడానికి వచ్చాము. ముఖ్యంగా ఏంటంటే వీడియోలలో పిల్లలు తీవ్ర వ్యవస్థకు గురి గురయ్యి సిక్ అయ్యారా సిక్ అయ్యారు అని చెప్పి మాకు ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో వెంటనే ఒకటి ఒకటిన స్కూల్ చేరుకోవడం జరిగింది. కింద సిక్ రూమ్లో ఒక పన్నెండు మంది బాలికలు వాళ్ళు తిన్న ఫుడ్ వల్ల వాళ్ళకు తీవ్ర అనారోగ్యమై వాళ్ళు హాస్పిటల్ అడ్మిట్ కాక ఇక్కడే వాళ్ళకు ఓఆర్ఎస్ తాగించుకుంటూ ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. నేను వెంటనే ప్రిన్సిపల్ గారిని మందలించి ఎప్పుడైతే పిల్లలు సిక్ అవుతారో వెంటనే వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేసి అక్కడ ఉన్నతాధికారులకు వాళ్ళకి చెప్తే వాళ్ళు చర్యలు తీసుకుంటారని చెప్పేసి వాళ్ళు గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏ చిన్న ఇష్యూ అయినా కూడా వెంటనే స్పందించాలి, తల్లిదండ్రులకు తెలియజేయాలి, అలాగే పై అధికారులు కూడా తెలియజేసి ఇక్కడ ఉన్నటువంటి లోపాలను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఒక పాప చాలా సీరియస్ అయ్యి వామిటింగ్, లూజ్ మోషన్స్ అవుతున్నా కూడా ఓఆర్ఎస్ ఇచ్చి ఏదో తగ్గుతుంది అన్న భ్రమలో ఉన్నా కూడా తగ్గకపోతే బయట ఉన్నటువంటి మన ప్రైవేట్ హాస్పిటల్లో చూపించి అక్కడ అడ్మిట్ చేసి ఒక రోజంతా ఆమెకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి తప్పిదాలు జరగకూడదని కొంచెం గట్టిగానే ప్రిన్సిపల్ గారికి మందలించడం, మరి స్కూల్ పాఠశాల ఎయిత్ క్లాస్ అమ్మాయిలు కూడా నేను వాళ్ళని విచారించాను. వాళ్ళు కూడా ఫుడ్లో చిన్న చిన్న లోపాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇవన్నీ వారు గనక సరి చూసుకోకపోతే తీవ్ర ఇబ్బందులకు గురవుతారని చెప్పేసి స్కూల్ యాజమాన్యానికి తెలియజేయడం జరిగింది.